DICCI Dalit Indian Chamber of Commerce and India తరఫున, ఇండస్ట్రీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు విలేకరుల సమావేశానికి ప్రాధాన్యత ఏంటంటే, నిన్న అనగా గురువారం తిరుపతి కలెక్టరేట్లో పదహారవ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ గారిని కలిసి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, పారిశ్రామికంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఆయనకు ఒక నివేదిక డిక్కీ తరఫున సమర్పించినాం. ఆ నివేదికలో ఉన్నటువంటి కొన్ని అంశాలను మీడియా మిత్రులతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీలు ఆర్థికంగా, సామాజికంగా చాలా వెనుకబాటి వెనుకబడి ఉన్నారు, అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వాటిని సమ స- సమానత్వము లేదా స- సమాజంలో సమాన సమానత్వం కోసం ఉన్న కృషి చేయాలంటే ముఖ్యంగా పారిశ్రామికంగా ఎదుగుదల ఉండాలా. ఆ ఎదుగుదల కోసం ప్రభుత్వం కేంద్రం కానీ లేదా రాష్ట్రం కానీ తీసుకోవాల్సినటువంటి చర్యలపైన మేము ఒక నివేదిక ఇచ్చాం. ముఖ్యంగా పారిశ్రామికంగా ఎస్సీ, ఎస్టీలు ఎదగడానికి తీసుకోవాల్సిన చర్యలపైన మేము స్పష్టంగా ఒక నాలుగైదు అంశాలను మేము చెప్పి ఉన్నాం వాళ్ళకు. ముఖ్యంగా దళిత ప్రో దళిత పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి ఆ, దళిత Indian Chamber of Commerce and Industry ఒక ఐదు అంశాలను ఆ, క్రోడీకరించింది. వాటిలో ప్రధానమైనది ఆ, credit special credit linked investment subsidy. అది కేంద్ర ప్రభుత్వం ఇదివరకే అమల్లో చేస్తూ అమలు చేస్తుంది. అమలులో భాగంగా ఇరవై ఐదు పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీని ఇస్తున్నది ఎస్సీ, ఎస్టీ వర్గాలకు. అయితే దాన్ని ఇరవై ఐదు పర్సెంట్ నుండి నలభై ఐదు శాతానికి పెంచాలని చెప్పి డిక్కీ సంస్థ తరఫున మేము కోరుతున్నాం. అట్లనే ఆ, క్రెడిట్ గ్యారంటీతో సిజిటిఎంఎస్సి కింద బ్యాంకుల నుండి వితౌట్ కొలెటరల్లో ఎస్సీ, ఎస్టీలకు రుణాలు ఇవ్వాల్సిన ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది ఇప్పటివరకే. అయితే స్థానికంగా లేదా ఆయా ప్రాంతాల్లో బ్యాంకుల నుండి సకాలంలో సక్రమంగా ఇంప్లిమెంటేషన్ లేని కారణంగా ఎస్సీ, ఎస్టీలు ఆర్థికంగా ఎదగడానికి, పారిశ్రామికంగా ఎదగడానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఈ పదహారవ ఆ, ప- ఆర్థిక ఫైనాన్స్ కమిషన్ ప్రత్యేక చొరవ తీసుకొని బ్యాంకుల నుండి వితౌట్ కొలెటరల్తో రుణము ఎస్సీ, ఎస్టీలకు రావడానికి కృషి చేయాలని చెప్పి మేము సూచించాం. ఎందుకంటే ఆర్థికంగా గ్యారంటీ, క్రెడిట్ గ్యారంటీ లేక చాలామంది ఫైనా ఫైనాన్షియల్గాను ఆర్థికంగానే లేక పారిశ్రామికంగానే ఎదగలేకపోతున్నారు. వారికి బలోపేతం చేయడానికి, ఆ వర్గాలు బలోపేతం చేయడానికి మనము వితౌట్ కొలాటరల్తో బ్యాంకు రుణాలు ఇవ్వాలి. దాన్ని కూడా మేము అక్కడ వాళ్ళకు ఇచ్చే ఇచ్చాము. ఇంకొక విషయం ఏమంటే, ప్రొక్యూర్మెంట్ పాలసీ అని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆ ప్రొక్యూర్మెంట్ పాలసీలో ఎంఎస్ఎంఈల నుండి ఇరవై శాతం ఖచ్చితంగా ప్రభుత్వ రంగ సంస్థలు కొనుగోలు చేయాలా. అందులో భాగంగా ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రైనర్స్ నుండి ఐదు శాతం ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి రిజర్వేషన్ అమలు చేస్తూ ఉంది. ఆ రిజర్వేషన్ చేస్తున్నటువంటి అమలు కూడా సక్రమంగా ఇంప్లిమెంటేషన్ జరగట్లే. ఆ ఇంప్లిమెంటేషన్ జరగడానికి కమిషన్ కూడా చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకొని ఆ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము సూచించాం. దా అదొకటి. ఇంకొకటి, ఎస్సీ ఎస్టీలు స్కిల్ డెవలప్మెంట్లో కానీ లేదంటే ఎంటర్ప్రీనర్షిప్ దాంట్లో కానీ ప్రత్యేకంగా నిష్ణాతులు కావడానికి ప్రత్యేక సంస్థ, ట్రైనింగ్ ఇచ్చే సంస్థ ఒకటి కావాలా. దాన్ని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక national institute for S C S T కోసం నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థాపించాలని చెప్పి మేము డిక్కీ తరపున వారిని కోరి ఉన్నాం. ఈ ఈ విషయాలు ప్రధానమైనటువంటి అవైతే, వీటితో పాటు దళిత గిరిజనులు ఆర్థికంగా, సామాజికంగా, పారిశ్రామికంగా ఎదగడానికి చాలా అవరోధాలు ఉన్నాయి. బ్యాంకుల నుండి చాలా నిర్లక్ష్యంగా ఉంది. బ్యాంకులు ఎప్పుడైతే ఇతోధికంగా వితౌట్ కొలాటరల్తో రుణం ఇస్తాదో ఆ రోజే వీళ్ళు డెవలప్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు చేసి మీరు తగిన గ్రాంట్లు, తగిన సిఫారసులు చేస్తే ఈ వర్గాలు కూడా డెవలప్ అవుతాయని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతూ మేము ఈ విధంగా ఒక నివేదిక ఇచ్చాం. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం కావాల్సి వచ్చింది. Thank you.